Hi hello welcome to Navata T V. నేను మీ పావని. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా వివిధ పత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశేషాలను విశ్లేషణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం ఆంధ్రజ్యోతి చూసుకున్నట్లయితే ప్రణయ్ దంపతులకు ఊరట రెండు వేల పదహారులో IT విభాగం జారీ చేసినటువంటి నోటీసులను కొట్టేసింది ఢిల్లీ హైకోర్టు. అయితే మూడేళ్ల క్రితమే ఆ కేసు ముగిసిందని మళ్లీ నోటీసులు ఇవ్వడం వేధించడమేనని వ్యాఖ్య. అయితే కక్షిదారులకు లక్ష రూపాయల చొప్పున జరిమానా చెల్లించాలని ఐటీకి ఆదేశాలు జారీ చేశారు. ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్ల ఓటర్ల పేర్లను పంచాయతీలో ప్రదర్శించండి అంటూ పశ్చిమ బెంగాల్లో ఓటర్లకు నోటీసులపై ఈసీకి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అలాగే ఓటర్ల అభ్యంతరాలు స్వీకరించాలని కూడా సూచన చేసింది. ఇక సెంగార్ కు మరో ఎదురుదెబ్బ. ఉన్నావ్ బాధితురాలు తండ్రి మృతి కేసులో శిక్ష రద్దుకు ఢిల్లీ హైకోర్టు నిరాకరణ. ఈ కేసులో సెంగార్ కు పదేళ్ల జైలు, ఇప్పటికే తొమ్మిదేళ్లు పూర్తి కానున్నాయి. ఇక హరీష్ రావు కు సిట్ నోటీస్ ట్యాపింగ్ కేసులో విచారణకు హాజరు కావాలని ఆదేశాలు జారీ చేశారు. ఇక సిఆర్పిసి సెక్షన్ నూట అరవై కింద అందజేత ఇక మంగళవారం ఉదయం పదకొండు గంటలకు రావాలంటూ సోమవారం రాత్రి నోటీసులు జారీ చేశారు. ఇక నార్సింగ్ నివాసంలో సిబ్బందికి అందజేశారు. సిద్దిపేట పర్యటన ఉన్న మాజీ మంత్రి హరీష్ రావుకు నోటీసు ఇదే తొలిసారి కావడం విశేషం. ఇక సైట్ విజిట్ తో భారీ స్కామ్ సింగరేణి సంస్థను అవినీతికి అడ్డాగా మార్చిన సర్కారు. ఇక మొదటి టెండర్ దక్కింది సీఎం రేవంత్ రెడ్డికి. రేవంత్ రెడ్డి బావమరిదికి సీఎం మంత్రుల వాటా పంచాయతీ. రేవంత్ కు దమ్ముంటే సిబిఐ విచారణకు ఒప్పుకోవాలని హరీష్ రావు వ్యాఖ్యానించారు. ఇక ఎగువ మధ్య ఆదాయ దేశంగా భారత్ మూడు పాయింట్ ఆరు మూడు లక్షలకు చేరనున్న స్థూల తలసరి ఆదాయం. ఇక త్వరలో జర్మనీని దాటి మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఆవిర్భావం. ఇక చైనా, ఇండోనేషియాల సరసన చేరనుంది భారత్. ఇక ఎస్బీఐ విశ్లేషణ, ఎగువ మధ్య ఆదాయ దేశాలుగా ఉన్నటువంటి చైనా, ఇండోనేషియాల సరసన భారత్ కూడా త్వరలో చేరనుంది. మరి ఈ దశాబ్దం చివరి నాటికి ఎగువ మధ్య ఆదాయం దేశంగా అవతరించనుంది. అయితే స్థూల తలసరి ఆదాయం ఇక మూడు లక్షల అరవై మూడు వేల నాలుగు వందల అరవై రెండు అంటే నాలుగు వేల డాలర్ల డాలర్లకు చేరనుందని చెప్పుకోవచ్చు. అదే సమయంలో మూడో అతిపెద్ద ఆ ఆర్థిక వ్యవస్థగా కూడా మారనుంది. ఈ మేరకు State Bank of India S B I తన విశ్లేషణలో స్పష్టం చేసింది. ఇక మనం భారత స్థూల తలసరి ఆదాయం చూసుకున్నట్లయితే మూడు లక్షల అరవై మూడు వేల నాలుగు వందల అరవై రెండుగా మనం చెప్పుకోవచ్చు. ఇక తగ్గుతున్న చైనా జనాభా వరుసగా నాలుగో ఏడాది తగ్గుదల, ఒంటరి జీవితానికే యువత మొగ్గు చూపుతున్నారని ఇక్కడ తెలుస్తుంది. ఇక భారీ పెట్టుబడుల సమీకరణ లక్ష్యంగా వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో పాల్గొనేందుకు దావోస్ కు వెళ్లిన సీఎం రేవంత్ రెడ్డి ఇక దిగ్గజ కార్పొరేట్ సంస్థల అధినేతలతో భేటీ కానున్నారు ముఖ్యమంత్రి. I T, A I, life science సైన్స్లపై దృష్టి, తెలంగాణ సత్తా చాటేలా విజన్ డాక్యుమెంట్ ని కూడా ప్రదర్శించారు. ఇక చిరస్థాయిగా మేడారం చరిత్ర నిలిచిపోయేలా ఆధునీకరించామంటూ ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో నాకు ఈ అవకాశం దక్కిందంటూ సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఇక నూట ఒక్క కోట్ల రూపాయలతో వనదేవతల జాతరకు కొత్త రూపం తీసుకొచ్చారు. పైలాన్ ఆవిష్కరించి ప్రారంభించారు సీఎం రేవంత్. కుటుంబ సమేతంగా మొక్కులు సమర్పించుకున్నారు ముఖ్యమంత్రి. ఇక హైదరాబాద్ జనవరి పంతొమ్మిది ఆ ప్రపంచ ఆర్థిక వేదిక వార్షిక సదస్సులో పాల్గొనేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోమవారం దావోస్ బయలుదేరి వెళ్లారు. అంతకుముందు ఉదయం మేడారంలో గిరిజన దేవతలు సమ్మక్క సారలమ్మ ఆలయాల పునర్నిర్మాణాన్ని ప్రారంభించారు. మధ్యాహ్నం హైదరాబాద్ చేరుకుని స్విట్జర్లాండ్ లోని దావోస్ కు ప్రయాణమయ్యారు. అక్కడ తెలంగాణ పెవిలియన్ లో ప్రపంచ ప్రఖ్యాత సంస్థల అధినేతలతో వేర్వేరుగా భేటీ అవుతారని అధికార వర్గాలు కూడా తెలపడం జరిగింది. ఇక ఇందులో Google, Unilever, Honeywell, Salesforce, L'Oreal, Novartis, Tata groups, అలాగే డిపి వరల్డ్, ఇన్ఫోసిస్, సిస్కో వంటి ప్రముఖ సంస్థలు ఉన్నాయి. అలాగే అంతర్జాతీయ ప్రతినిధులతో నిర్వహించేటటువంటి రౌండ్ టేబుల్ సమావేశాల్లో సీఎం పాల్గొంటారు. ఈ చర్చల సందర్భంగా రాష్ట్రంలో పెట్టుబడుల ఆకర్షణ, ఇప్పటికే స్థాపించినటువంటి పరిశ్రమల విస్తరణ ప్రత్యేకంగా దృష్టి సారించనున్నారు. ఇక I T, A I, life sciences, తయారీ రంగాల్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు ఆహ్వానించడమే లక్ష్యంగా చర్చలు జరుగుతాయని కూడా ఇక్కడ తెలుస్తోంది. ఆ దిశగా గత డిసెంబర్ లో హైదరాబాద్ లో నిర్వహించిన తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ లో విజన్ డాక్యుమెంట్ ఆవిష్కరించిన సంగతి కూడా తెలిసిందే. ఇక పార్లమెంట్ నియోజకవర్గానికి మంత్రి, మున్సిపల్ ఎన్నికలకు ఇన్ఛార్జీలుగా బాధ్యతలు, కాంగ్రెస్ అభ్యర్థుల ఎంపికకు స్క్రీనింగ్ కమిటీలు చైర్మన్లుగా ఇన్ఛార్జ్ మంత్రులు, ఒక్కో డివిజన్ వార్డుకు ఆరుగురు ఆశావాహుల ఎంపిక. మున్సిపల్ ఎన్నికలకు కాంగ్రెస్ రెడీ. వచ్చే నెల మూడు నుంచి ఉమ్మడి జిల్లాల వారీగా సీఎం రేవంత్ ప్రచారం చేస్తున్నారు. ఇక ఆఫీస్ లోనే డీజీపీ ర్యాంక్ అధికారి రాసలీలలు కర్ణాటకలో సీనియర్ ఐపీఎస్ రామచంద్ర భాగవతం బట్టబయలైంది. సోషల్ మీడియాలో వీడియో వైరల్ అయింది. జూన్ లో రిటైర్ కానున్న అధికారి గతంలోనూ కూడా అతనిపై ఆరోపణలు, అవినీతి కేసులు నమోదున్నాయి. ఇక పెంపుడు కుమార్తె రన్యారావు గోల్డ్ స్మగ్లింగ్ కేసులో సస్పెన్షన్ అయింది. ఇక డీజీపీపై సీఎం సిద్ధరామయ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. మార్పింగ్ చేశారంటున్నారు రామచంద్రరావు. బీజేపీ సారథిగా నితిన్ నవీన్ అధ్యక్ష పదవికి నామినేషన్ వేసింది ఆయన ఒక్కరే. ఎన్నికైక లాంఛనం, నేడు అధికారిక ప్రకటన. ఆర్ఎస్ఎస్ నేపథ్యం, ఇంటర్మీడియట్ విద్యార్హత, తొలిసారి జాతీయ అధ్యక్షుడిగా బీహార్ నేత. ఇక బిలియన్ మార్కెట్ కు గ్రీన్ ల్యాండ్ సగా ఒక్కరోజే పదివేల రూపాయలు పెరిగిన కిలో వెండి. అయితే ప్రజెంట్ ఉన్న ధర మూడు లక్షల రెండు వేల ఆరు వందలకి చేరింది. అయితే అదే బాటలో పసిడి లక్ష తొమ్మిది వందల రూపాయల అదే పంతొమ్మిది వందల రూపాయల పెరుగుదలతో లక్ష లక్ష నలభై ఎనిమిది వేలకు తులం బంగారం ఆ దిశలో చేరింది.
ఇక కవిత పార్టీకి పీకే వ్యూహం, ఆమెతో ప్రశాంత్ కిషోర్ వరుస భేటీలు, ఇటీవల ఐదు రోజుల పాటు చర్చలు, సీఎం దావోస్ పర్యటన దండగా అంటూ కవిత వ్యాఖ్యానించడం జరిగింది. ఇక నోబెల్ ఇవ్వలేదుగా ఇక శాంతి మాత్రం ఉండదంటూ నార్వే ప్రధానికి ట్రంప్ సంచలన లేఖ రాశారు. ఎనిమిది యుద్ధాలు ఆపినా తనకు నోబెల్ పురస్కారం ఇవ్వలేదని ఆక్రోశం, ఇకపై తాను శాంతికి కట్టుబడి ఉండాల్సిన పని లేదని ట్రంప్ స్పష్టీకరణ చేశారు. ఈనాడు చూసుకున్నట్లయితే ఇక కొండెక్కిన వెండి ఇక కిలో సిల్వర్ కిలో సిల్వర్ మూడు లక్షల రూపాయలకు చేరుకుంది. మూడు నెలల్లోనే రెట్టింపైంది ఈ ధర. బంగారం వెండి ధరలు చుక్కలు తాకుతున్నాయి. ధరల పెరుగుదలలో బంగారాన్ని మించి వెండి దూసుకుపోతుంది. ఇక కమోడిటీల ట్రెండింగ్ జరిగే ఎక్స్చేంజీలతో పాటు విక్రయశాలల్లో ఈ లోహాల ధరలు రికార్డు గరిష్టాలకు చేరుతున్నాయి. తొలిసారిగా దేశీయ విపణిలో కిలో వెండి ధర మూడు లక్షల రూపాయలు మించింది. ఇతర ప్రధాన కరెన్సీలతో పోలిస్తే డాలర్ కాస్త బలహీనపడటం, గ్రీన్లాండ్ స్వాధీనానికి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ దూకుడుగా అడుగులు వేస్తున్న నేపథ్యంలో సురక్షితమని భావిస్తూ బంగారు వెండిపైకి పెట్టుబడులు రావడమే వీటి ధరలు గణనీయంగా పెరగడానికి కారణమని బులియన్ వర్తకులు చెబుతున్నారు. కొత్త ఇంధన రంగాలు, విద్యుత్ వాహనాల తయారీ రంగం నుంచి వెండికి గిరాకీ అంతకంతకు కూడా పెరుగుతోంది. అంతర్జాతీయ అనిశ్చిత నేపథ్యంలో హైదరాబాద్ బులియన్ విపణిలో సోమవారం రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకు కిలో వెండి ధర ఇక మూడు లక్షల తొమ్మిది వేల ఏడు వందల రూపాయల వద్ద పది గ్రాముల మేలుపై మేలుమి అంటే ఇరవై నాలుగు క్యారెట్ల ధర ఆ లక్షకు మించిందని చెప్పుకోవచ్చు. ఇక ఇరవై రోజుల్లోనే డెబ్బై వేల రూపాయలు పెరిగింది. ధరలో పెరుగుదలలో వెండి దూకుడు కొనుగోలుదారులకు ఆందోళన కలిగిస్తుండగా పెట్టుబడిదారులను మాత్రం ఆనందంలో ముంచెత్తుతుంది. ఈ నెలలో వెండి కిలో ధర రెండు లక్షల రూపాయల నుంచి మూడు లక్షల రూపాయలకు పైగా పెరిగింది. ఇక దీపావళి సమయంలో ధర బాగా పెరిగిన పండుగ తర్వాత అంటే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఏడున కిలో వెండి ధర ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల రూపాయలకు దిగి వచ్చింది. ఇక తదుపరి మళ్లీ పెరుగుతూ వస్తుంది. మూడు నెలలు కూడా గడవక ముందే రెట్టింపునకు మించడం గమనార్హం. ఇక మేడారం మెరిసేలా ప్రభుత్వ సంకల్పం, అమ్మవార్లు దైతన్న వంద రోజుల గద్దెల పునర్నిర్మాణం. ఇక సమ్మక్క సారలమ్మ గద్దెల ప్రారంభోత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక వన దేవతలకు మొక్కులు చెల్లింపు పాల్గొన్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మంత్రులు. కమల దళపతిగా నితిన్ నవీన్ ఎన్నిక ఏకగ్రీవం. నలభై ఐదేళ్లకే భాజపా పగ్గాలు. బీహార్ లో పుట్టిన నేతకు తొలిసారి అవకాశం ఉంది. ఇక పార్టీ పుట్టినప్పుడు ఈయన జన్మించారని తెలుస్తుంది. ఈయన నితిన్ నవీన్ భాజపా పుట్టిన సంవత్సరం అంటే పంతొమ్మిది వందల ఎనభైలో రాంచీలో జన్మించి ఇప్పుడు అదే పార్టీకి సారథ్యం వహించబోతున్నారు. అలాగే తండ్రి భాజపా ఎమ్మెల్యే నబీన్ కిషోర్ ప్రసాద్ సింహ మరణించాక రెండు వేల ఆరులో ఆయన రాజకీయాల్లోకి ప్రవేశించారు. ఆ ఏడాది ఉప ఎన్నికల్లో తొలిసారి విజయం సాధించారు. ఆ తర్వాత రెండు వేల పది, పదిహేను, ఇరవై, ఇరవై ఐదు ఎన్నికల్లోనూ ఎమ్మెల్యేగా ఆయన నెగ్గారు. అయితే వివిధ శాఖలకు మంత్రిగా చేశారు. యువ మోర్చా నుంచి వచ్చి ఓటమి ఎరుగని నేతగా గుర్తింపు పొందిన ఆయన రెండు వేల ఇరవై మూడు ఛత్తీస్గఢ్ వ్యవహారాల ఇన్ఛార్జిగా కీలక పాత్రను కూడా పోషించడం జరిగింది. మరి ఆ ఏడాది ఆ రాష్ట్రంలో భాజపా సాధించిన గెలుపుతో కేంద్ర నాయకత్వం వద్ద గుర్తింపు పొందారు. ఇక ఉమ్మడి బీహార్ నుంచి పార్టీ అధ్యక్ష స్థాయికి చేరిన తొలి నేతగా ఇప్పుడు ఆయన నిలవడం జరుగుతుంది. ఇక ఏప్రిల్లో తమిళనాడు, కేరళ, అస్సాంలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికలు ఆయనకు తొలి పరీక్ష కానున్నాయి. స్పీకర్ కు సుప్రీంకోర్టు ధిక్కరణ నోటీసులు. గడ్డం ప్రసాద్ పై బీజేపీ ఎల్పీ నేత పిటిషన్, బీఆర్ఎస్ పిటిషన్ తో కలిపి ఫిబ్రవరి ఆరున విచారణ కానుంది. ఇక తెలంగాణ నుంచి టీడీపీని పారవేరింది కేసీఆర్. ఎందుకంటే ప్రజలు తెలంగాణలో ఆ పార్టీ ఉండాలని కోరుకోలేదు. ఇక తమ ప్రాంత వ్యతిరేక వ్యతిరేకిగానే చంద్రబాబు ఇక్కడ చంద్రబాబును ఇక్కడ ప్రజలు చూస్తూ వచ్చారు. ఇక సమైక్య పాలనలో తెలంగాణకు చంద్రబాబు చేసిన అన్యాయం, రాష్ట్ర ఏర్పాటుపై రచించినటువంటి కుట్రలు, రాష్ట్ర విభజన తర్వాత కూడా ఆగని అడ్డంకులు, ప్రభుత్వం కూల్చివేతకు ఆ పన్నిన కుతంత్రాలు, ఇవన్నీ కూడా తెలంగాణలో ఇప్పటి తరం ఇప్పుడిప్పుడే మర్చిపోలేదు. అయితే ప్రజామోదం లేకుండా ఒక రాజకీయ పార్టీ ప్రత్యర్థి పార్టీని అంతమొందించగలదా అంటే జనం గుండెల్లో పెట్టుకున్న రాజకీయ శక్తి ఉత్తమ గద్దలను కూల్చేస్తే కూలిపోతాదా? అయితే ప్రజలు నిర్ణయించినంత వరకు రెండు సాధ్యం కాదు. తెలంగాణ వాదులు ఈ ప్రాంతవాసులు టీడీపీని చీత్కరించారు కాబట్టి జనమనోరథ నాయకుడిగా ఆ పార్టీని ఇక్కడి నుంచి వెళ్ళగొట్టగలిగాడు కేసీఆర్. అయితే గురువు పార్టీ కోసం పరితపిస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ ఆ ఆక్రోశంతో అసలు వాస్తవాన్ని మర్చిపోతున్నారు. ఏ నేతకైనా ఏ పార్టీకైనా మనుగడ నిర్ణయించేది దాని చేష్టలు, ప్రజల ఇష్ట ఇష్టాలు మాత్రమే అని చెప్పి ఎక్కడ తెలుసుకోవట్లేదని అర్థమవుతుంది. అయితే పక్క రాష్ట్రానికే పరిమితమైన పచ్చ పార్టీ ఇప్పుడు మళ్ళీ తెలంగాణలో ఆ కాలు మోపాలని చూస్తుంది. అయితే ఇక్కడి ప్రజల ఆకాంక్షలను దెబ్బతీయడానికి మరో ముసుగులో మళ్ళా వస్తుంది. ఇక బాబు బీజేపీ వంట పాడటంతో వింటేమీ లేదు, కానీ పూర్వాశ్రమ వాసంలో ఉన్న కాంగ్రెస్ ముఖ్యమంత్రి కూడా అదే ప్రయత్నం చేయడం గమనార్హం. అయితే కాంగ్రెస్ కు బద్ధశత్రువైన ఎన్డీఏ కూటమిలోని టీడీపీని తెలంగాణలో మట్టగరిచినటువంటి టీడీపీని తిరిగి లేపేందుకు రేవంత్ చేస్తున్నది అచ్చంగా దింపుడు గుల్లం ప్రయత్నాలు అని చెప్పి ఇక్కడ తెలుస్తుంది. ఇక సీఎంపై కేసు పెట్టాల్సిందే అంటూ అడిషనల్ డీజీ డీజీకి బీఆర్ఎస్ నేతలు ఫిర్యాదు చేయడం జరిగింది. దిమ్మల జోలికొస్తే పుర్రెలు పగులుతాయంటూ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే దాస్యం హెచ్చరిక. రేవంత్ వ్యాఖ్యలపై వరంగల్ సిపికి ఫిర్యాదు. ఇక కేసులను పెట్టిన రేవంత్ ను వదలమంటూ బొగ్గు కుంభకోణం నుంచి దృష్టి మళ్లించేందుకే సీఎం డ్రామాలు చేస్తున్నారంటూ బామర్ది సృజన్ రెడ్డి స్కామ్ బయటపడడంతోనే వణుకు. హరీష్ పై కావాలనే కక్ష సాధింపు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. అలాగే సైట్ విజిట్ కేంద్రంగా కాంగ్రెస్ స్కామ్ సింగరేణిలో ప్రభుత్వ పెద్దల ప్రభుత్వ పెద్దల వేల కోట్ల దోపిడీ. టీబీజీకేఎస్ రాష్ట్ర అధ్యక్షుడు మిర్యాల రాజిరెడ్డి.
ఇంకా మెగా క్లస్టర్ మంజూరుకు ఎన్నేళ్లు, తెలంగాణ నేతలపై ఎందుకంత కక్ష, సిరిసిల్లపై ఏంటి వివక్ష అంటూ కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్ కు కేటీఆర్ ఘాటు లేఖ రాయడం జరిగింది. ఇక తెలంగాణలో నేతన్నలపై కేంద్రానికి ఎందుకంత కక్ష అంటూ అటు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్కువ సామర్థ్యం, తక్కువ కార్మిక శక్తి ఉన్న ఇతర రాష్ట్రాల్లోని ప్రాంతాలకు మెగా క్లస్టర్లు మంజూరు చేసిన కేంద్రం అన్ని అర్హతలు ఉన్నటువంటి సిరిసిల్లను పక్కన పెట్టడం ప్రాంతీయ వివక్షకు పరాకాష్ట అని దుయ్యబట్టారు. మరి ఈ మేరకు ఆయన సోమవారం కేంద్ర టెక్స్టైల్స్ శాఖ మంత్రి గిరిరాజ్ సింగ్ కు ఘాటు లేఖను కూడా రాయడం జరిగింది. ఇక మంత్రులకు నిరసన సెగ తగిలింది. ఇక చెన్నూరులో వివేకం నిలదీసింది ఏటీసీ భూ నిర్వాసితులు. ఇక గ్యారంటీలేవి, ఇందిరమ్మ ఇల్లు ఎక్కడ, మంత్రి వాకిటి శ్రీహరిని గౌరవ్ చేశారు మహిళలు. ఇక దవాఖానా తరలింపుపై ఎమ్మెల్యే నాగరాజు అడ్డగింత, వర్ధన్నపేటలోనే ఉంచాలని ఆందోళన, గెలిచినాక రెండేండ్లకు మేము గుర్తొచ్చినామా అంటూ ఎమ్మెల్యే మురళీ నాయక్ ఏటుగడ్డదండ ప్రశ్నల వర్షం కురిపిస్తుంది ఇక్కడ. ఇక మాజీ ఎంపీ సంతోష్ రావుపై ఈడీకి ఫిర్యాదు, ఆయన కుంభకోణాలు అక్రమాలపై విచారణ జరపండి అంటూ నకిలీ ధృవీకరణ పత్రాలు సృష్టించి ఇక అసలు ట్రాన్స్ఫర్, కాంగ్రెస్ నేత రమ్యారావు కంప్లైంట్. ఇక కీలక డాక్యుమెంట్లతో ఈడీ కార్యాలయానికి హరీష్ రావుకు నోటీసు జారీ చేసింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో జారీ చేసింది సిట్. అయితే నేడు ఉదయం విచారణకు రావాలని ఆదేశం, జూబ్లీ హిల్స్ పిఎస్ లో హాజరు కావాలని పేర్కొంది. ఇక సుప్రీంకోర్టు కొట్టేసిన కేసుతో మళ్లీ డ్రామా చేస్తున్నారు హరీష్ రావుపై రాజకీయ కక్ష సాధింపు, బొగ్గు కుంభకోణం నుంచి దృష్టి మళ్లించినందుకే అని చెప్పి కేటీఆర్ అనడం జరిగింది. ఇక ఇరవై ఐదు తర్వాత మున్సిపల్ నోటిఫికేషన్ ఉంటుంది. నేటి నుంచి కలెక్టర్లతో రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని సమీక్ష, ఎలక్షన్ ఏర్పాట్లు సన్నద్ధతపై వివరాల సేకరణ, ఎస్ఈసికి మేయర్ చైర్మన్ల రిజర్వేషన్ల కాపీ, ఇక పూర్తి స్థాయిలో అందని వార్డుల రిజర్వేషన్ల వివరాలు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే నోటిఫికేషన్. మున్సిపల్స్ కి ఇన్ఛార్జీలు మంత్రులు నియమించిన కాంగ్రెస్ పార్లమెంట్ సెగ్మెంట్ల వారీగా బాధ్యతలు, అభ్యర్థుల ఎంపికకు స్క్రీనింగ్ కమిటీ కూడా ఉంటుంది. ఆమనగల్లు మున్సిపల్ ఎన్నికలపై సందిగ్ధం. ఇక మూడు కార్పొరేషన్ల ఏర్పాటుకు సర్వం సిద్ధమైంది. ఆఫీసులు సైతం రెడీ అయ్యాయి. తార్నాక హుడా ఆఫీస్ లో జిఎంఎంసీ, అలాగే మాదాపూర్ లోని నాగ్ బిల్డింగ్ లో జిఎంసీ కంప్యూటర్లు ఫర్నిచర్ కొనుగోళ్లలో ఆఫీసర్లు బిజీగా. అయితే వచ్చే నెల పదకొండు నుంచి గ్రేటర్ లో స్పెషల్ పాలన ఉండబోతోంది. కవితకు పీకే సైన్, కొత్త పార్టీ కోసం పొలిటికల్ స్ట్రాటజిస్ట్ వ్యూహాలు, ఇటీవల ఇరువురి భేటీ, పలు అంశాలపై చర్చ. ఇక బీహార్ లో చిత్తుగా ఉన్న ప్రశాంత్ కిషోర్ పార్టీ జాగృతిని రాష్ట్రంలో నిలబెట్టగలరా అనే ఆలోచన ఉంది. ఇక స్పీకర్ కు కోర్టు ధిక్కరణ నోటీసులు జారీ చేసిన సుప్రీంకోర్టు ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత నిర్ణయంపై జాప్యం చేస్తున్నారని కోర్టు గత ఆదేశాలను శాసన శాసనసభాపతి ఉల్లంఘించారని బీజేఎల్పీ నేత ఏలేటి పిటిషన్ దాఖలు చేశారు. అయితే కేటీఆర్ కౌశిక్ రెడ్డి పిటిషన్లతో తాజాగా పీల్ అటాచ్ చేశారు. ఇక తదుపరి విచారణ వచ్చే నెలకు వాయిదా పడింది.
ఇక లిఖిత పూర్వక అఫిడవిట్లు దాఖలు చేయండి అంటూ పిటిషనర్ల రిప్లైలతో వచ్చే వచ్చే నెల ఇరవై తేదీలో అందజేయాలి. కాళేశ్వరం కేసులో ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం జారీ చేసింది. కేసీఆర్ హరీష్ కు తాత్కాలిక రక్షణ పొడిగింపు. యుఏఈతో డిఫెన్స్ డీల్, గల్ఫ్ లో అస్థిరతల వేళ భారత్ లో కీలక ఒప్పందాలు, వ్యూహాత్మక రక్షణ భాగస్వామికి ఆ పరస్పర సహకారం. ఇక క్రాస్ బోర్డర్ టెర్రరిజం పై పోరుకు ఇరు దేశాల అంగీకారం. ఢిల్లీకి యుఏఈ అధ్యక్షుడు స్వాగతం పలికారు ప్రధాని మోదీ. కేవలం రెండు గంటల పాటు పర్యటన, విదేశాంగ సెక్రటరీ విక్రమ్ మిశ్రీ వెల్లడి. ఇక లైఫ్ ట్యాక్స్ ఇక ఒకేసారి గూడ్స్ వాహనదారులకు భారీ రిలీఫ్ అందజేయనుంది. ఇక త్రైమాసిక పన్ను విధానానికి స్వస్తి. వాహన ధరలో ఏడు పాయింట్ ఐదు శాతం వసూలు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు ఈ విధంగా చేస్తుంది. ఇక డాలర్ ఆధిపత్యానికి బ్రిక్స్ చెక్ పెట్టనుంది. పరస్పర వాణిజ్యానికి డిజిటల్ కరెన్సీ వాడకంపై ఆర్బీఐ ప్రతిపాదన. మరి ఈ ఏడాదిలో భారత్ లో బ్రిక్స్ సదస్సు, మరి దీనిపై చర్చించే ఛాన్స్ కూడా ఉంటుంది. మిగతా దేశాలు అంగీకరిస్తే డి డాలరైజేషన్ కు కీలక ముందడుగు వేస్తుంది. ప్రస్తుతం భారత్ చైనాలో పైలట్ దశలో డిజిటల్ కరెన్సీ, అదే జరిగితే ట్రంప్ ఊరుకుంటాడా అనేటటువంటి క్వశ్చన్స్ కూడా లేవనెత్తుతున్నారు. దిశ చూద్దాం. ఇక ఈ రోజు ఆదాబ్ హైదరాబాద్ లాస్ట్ కి బాత్ లో చూసుకున్నట్లయితే రోజులు మారిన కొద్దీ రాజ్యాలు మారుతున్నాయా లేదా రాజులు మారుతున్న కొద్దీ రాజ్యాలు మారుతున్నాయనే క్వశ్చన్ మార్క్ ఇక్కడ ఉంది. ఇక పూర్వం వ్యవసాయం తెలియని రోజుల్లో పొట్ట చేత పట్టుకుని ఎక్కడైతే ఆకలి దప్పికలు కొదవలేనట్టు ప్రదేశం ఎంచుకొని నివాసాలను ఏర్పరచుకున్నట్లు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని కూటికి వలసిపోయినట్లుంది ఆ నేటి పరిస్థితి. అలాగే మన బతుకులు బాగుపడతాయేమో అనే ఆశతో గంటలు గంటలు వేసి బేజారైన ఓపికగా ఓటు వేస్తే ఓటర్ తాను రాసిన గీతతో వారి పుట్టగతులు మారిపోతున్నాయి. ఇది ప్రజానాయకులు తప్ప లేక ప్రజలు తప్ప? ఖచ్చితంగా మన తప్పే. ఎందుకంటే ఆలోచించకుండా ఓట్లు వేసింది మనమే కదా అంటే ఈ రోజు ఆజ్కి బాత్ లో ఆ ఈ రోజు మాట. ఇక మున్సిపల్ ఎన్నికల కోసం కసరత్తు ఆదిలాబాద్ కు సుదర్శన్ రెడ్డి, నిజామాబాద్ కు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫిబ్రవరి మొదటి లేదా రెండో వారంలో ఎన్నికలు నిర్వహించనున్నారు. ఇక కాంగ్రెస్ బీజేపీల మధ్య ఆ చీకటి ఒప్పందం తీవ్రంగా ఆరోపించారు మాజీ మంత్రి హరీష్ రావు. రేవంత్ రెడ్డి అవుట్ సోర్సింగ్ సీఎం, ఆరు గ్యారంటీలు పక్కన పెట్టి వాటాల కోసం కొట్టుకుంటున్నారు. ఇక నైని బొగ్గు గనుల టెండర్లపై సిబిఐ విచారణ జరిపించాలంటూ అక్రమార్కులపై ఎందుకు చర్యలు తీసుకోరంటూ పోలీస్ అధికారులను సూటిగా ప్రశ్నించారు హరీష్ రావు. ఇక ఉగ్రవాదాన్ని సహించేది లేదంటూ పోలాండ్ విదేశాంగ మంత్రి మంత్రితో భేటీలో జైశంకర్ స్పష్టం చేశారు. ఉగ్రవాద నిర్మూలనకు కలిసి పనిచేస్తామన్నారు రాడోస్లావ్. అయితే ఇరు దేశాల సంబంధాలపై కీలక చర్చలు జరిగాయి.
ఇక హిందువులు ఇతర మైనార్టీలపై దాడుల నేపథ్యంలో స్పందించిన బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం చాలా వరకు నేరపూరిత స్వభావం కలిగిన వారు చేసినవే. అయితే ఆరు వందల నలభై ఐదు ఘటనల్లో డెబ్బై ఒకటి మాత్రమే మతపరమైనవి. యాభై ఘటనలపై పోలీసులు కేసు నమోదు చేసినట్లు వెల్లడి చేశారు. ఇక గుడి కూల్చివేత నిధి కోసమా అంటూ కూల్చివేతకు అనుమతులు ఉన్నాయంటూ కన్యకా పరమేశ్వరి దేవస్థానం అక్రమంగా కూల్చివేత, కాసుల కోసమే మూడు ఇల్లీగల్ కమిటీలు చేసిన దుర్మార్గం. ఇక ఎండోమెంట్ ఫస్ట్ లో రిజిస్టర్ చేయబడ్డ దేవాలయం ఇది అత్యంత పురాతన దేవాలయంపై కన్నేసిన కొంత దుర్మార్గులు నిధి కోసం ఆరాటం. ఇక పురాతన దేవాలయం అనేది ఒక కారణంగానే ఉంది. దీనిని బూచిగా చూపి మహిమాన్విత ఆలయం ధ్వంసం చేశారు. దేవాలయం కోసం పోరాడుతున్న నాగింట్ల శ్రీనివాస్ అనుమతి లేకుండా నిర్మాణం చేస్తున్న చర్యలు చేపట్టిన అధికారులు ప్రభుత్వం దృష్టి సారించాలని డిమాండ్ చేస్తున్నారు నాగింట్ల శ్రీనివాస్. సో ఇది ఇవాళ వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశ్లేషణ కార్యక్రమం. రేపటి వార్తా విశ్లేషణ కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.